ఆంధ్రప్రదేశ్లోని శ్రీకాకుళం జిల్లాలో ఘోర విషాదం జరిగింది. జిల్లాలోని మెళియాపుట్టి మండలం దీనబంధుపురంలో ఉన్న వీఆర్టీ గ్రానైట్ క్వారీలో శనివారం ఉదయం భారీ పేలుడు జరిగింది. ఈ ఘటనలో ముగ్గురు కార్మికులు మృతి చెందినట్లుగా తెలుస్తోంది. అయితే ఈ ఘటనతో ఒక్కసారిగా తీవ్ర కలకలం రేగింది. ఈ ప్రమాదంలో కార్మికులు తెర్లంగి రామారావు, బడబంద అప్పన్న, తమిళనాడుకు చెందినటువంటి వంగ వేణు అరుముగం చనిపోయినట్లు తెలుస్తోంది. ఈ ప్రమాదంలో కార్మికుల మృతదేహాలు ఛిద్రమయ్యాయి. కాగా ఈ ఉదయం క్వారీలో భారీ పేలుడు సంభవించిందని ఒకసారి, ఆ వెంటనే పిడుగు కూడా పడినట్లు వీఆర్టీ గ్రానైట్ క్వారీ యాజమాన్యం ప్రకటించడం పలు అనుమానాలకు తావిస్తోంది. క్వారీలో జరిపిన బ్లాస్టింగ్ మిస్ఫైర్ అయి పేలడం వల్లే కార్మికులు చనిపోయారని, దాన్ని కప్పిపుచ్చడానికే పిడుగుపాటు అని అబద్ధం చెబుతున్నారని కార్మికుల కుటుంబ సభ్యులు చెబుతున్నారు. ప్రమాదంపై పలు అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. అయితే ఈ ప్రమాదంపై కార్మికుల కుటుంబ సభ్యులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇది అనుకోకుండా జరిగిన ప్రమాద సాధారణ ప్రమాదం కాదని, పేలుడు కారణంగానే కార్మికులు మృతి చెందారని కుటుంబ సభ్యులు ఆరోపిస్తున్నారు. ఈ విషయమై క్వారీ యాజమాన్యం కుటుంబం సభ్యులకు పోలీసులు ఫిర్యాదు చేశారు. అయితే కార్మికుల ఫిర్యాదుతో స్పందించినటువంటి పోలీసులు ఘటనా స్థలానికి చేరుకొని విచారణ ప్రారంభించారు. కార్మికుల మృతిపై అనుమానాలు వ్యక్తం అవుతుండటంతో దర్యాప్తు విషయంలో పోలీసులు అన్ని కోణాల్లో విచారణ చేపట్టారు. ఈ ప్రమాదానికి కారణమైన వారిని శిక్షించాలని కార్మికుల కుటుంబ సభ్యులు డిమాండ్ చేస్తున్నారు. అలాగే మృతి చెందిన కార్మికుల కుటుంబాలకు తగిన నష్టపరిహారం ఇవ్వాలని కోరుతున్నారు. కాగా ఈ ప్రమాదంపై స్పందించిన వీఆర్టీ గ్రానైట్ క్వారీ యాజమాన్యం ప్రమాదంపై కార్మికుల కుటుంబ సభ్యులు ఆందోళన చెందవద్దని, వారికి అండగా ఉంటామని హామీ ఇచ్చింది. మరణించిన కార్మికుల కుటుంబాలను ఆదుకుంటామని, వారికి తగిన నష్టపరిహారం చెల్లిస్తామని హామీ ఇచ్చింది. అయితే ఇలాంటి ఘటనలు మళ్లీ జరగకుండా క్వారీ యాజమాన్యంపై ప్రభుత్వం కఠిన చర్యలు తీసుకోవాలని కార్మికుల కుటుంబ సభ్యులు కోరుతున్నాయి. అయితే క్వారీలో ప్రమాదాలను నివారించడానికి ఆయా క్వారీల యాజమాన్యాలు తగిన భద్రతా చర్యలు తీసుకోవాలని పలువురు కోరుతున్నారు. ముఖ్యంగా బ్లాస్టింగ్ సమయంలో సరైన భద్రతా ప్రమాణాలను పాటించాలని కోరుతున్నారు.